సీతమ్మ ఒంటరిగా దశరథుడికి కర్మకాండ చేసిందని మీకు తెలుసా? ఆ విషయాలు తెలుసుకునేందుకు సిరి సనాతని ఛానల్లోకి మీకు స్వాగతం. రాముడు, సీత, లక్ష్మణుడు వనవాసానికి వెళ్ళినప్పుడు తన కుమారుల ఎడబాటును భరించలేక దశరథుడు మరణించాడు. ఈ వార్త విన్న రాముడు, లక్ష్మణుడు ఎంతగానో దుఃఖించి పిండ ప్రదానం చేయడానికి సన్నాహాలు ప్రారంభించారు. అవసరమైన వస్తువులు తీసుకురావడానికి రాముడు లక్ష్మణుడిని గ్రామానికి పంపాడు. కానీ లక్ష్మణుడు ఎంతసేపటికి తిరిగి రాకపోవడంతో రాముడు ఆందోళన చెంది లక్ష్మణుడిని వెతకడానికి వెళ్లి వస్తువులను కూడా తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. సీతకు అవసరమైన భద్రతా ఏర్పాట్లు చేసి బయలుదేరాడు. కానీ రాముడు కూడా తిరిగి రాలేదు. చాలా సమయం గడిచింది. కర్మకాండ చేయాల్సిన సమయం కూడా మించిపోతూ ఉంది. అందువల్ల సీత ఆందోళన చెంది అక్కడ అందుబాటులో ఉన్న పదార్థాలతో తనే స్వయంగా ఆ పూజను చేయాలని నిర్ణయించుకుంది. పూజ ప్రారంభించే ముందు ఆమె ఫాల్గు నదిలో స్నానం చేసి ఒక మట్టి దీపం వెలిగించింది. తరువాత చనిపోయిన తన మామగారికి, పూర్వీకులకి పిండ ప్రదానం చేయడానికి నైవేద్యం పెట్టింది. ఆమె ఆ పూజను పూర్తి చేసిన తర్వాత సీత, నువ్వు ధన్యురాలువు, మేము సంతృప్తి చెందాము అనే స్వరం వినిపించింది. నైవేద్యాలను స్వీకరించడానికి ఒక చేయి కనిపించింది. అది చూసి సీత ఆశ్చర్యపోయింది. మీరు ఎవరు అని అడిగింది. నేను మీ చనిపోయిన మామగారిని, నువ్వు పెట్టిన నైవేద్యాలను స్వీకరిస్తున్నాను అని మళ్ళీ ఆ స్వరం వినిపించింది. మరియు సీతను ఆశీర్వదించి నువ్వు పూజను విజయవంతంగా పూర్తి చేశావని చెప్పింది. అప్పుడు సీత రామలక్ష్మణులు తిరిగి వచ్చాక సీత వారికి తాను పూజను ఎలా విజయవంతంగా పూర్తి చేసిందో మొత్తం కథ చెప్పింది. కానీ సోదరులిద్దరూ ఆమెను నమ్మలేదు. అప్పుడు సీత తన సాక్షులను పిలిచింది. ఐదు సాక్షులలో మర్రి చెట్టు మాత్రమే తన పక్షం వహించి నిజం చెప్పింది. కానీ ఫాల్గు నది, ఆవు, తులసి మరియు బ్రాహ్మణుడు ఏమీ చూడలేదని అబద్ధం చెప్పడంతో సీత ఆశ్చర్యపోయింది. దాంతో సీతని నమ్మని రామలక్ష్మణులు ఎక్కువ సమయం వృధా చేయకూడదని వేడుకను ప్రారంభించారు. అప్పుడు మమ్మల్ని మళ్ళీ ఎందుకు పిలుస్తున్నారు అని ఆ స్వరం మళ్ళీ వినిపించింది. సీత పూజను చాలా నిష్టగా నిర్వహించి మమ్మల్ని సంతృప్తిపరిచింది. పూజను పునరావృతం చేయవలసిన అవసరం లేదు అని ఆ స్వరం చెప్పింది. అప్పుడు సీతను నమ్మనందుకు రామలక్ష్మణులు సిగ్గుపడ్డారు, క్షమాపణ కోరారు. సీత క్షమించింది. కానీ అబద్ధం చెప్పిన సాక్షుల పట్ల చాలా అసంతృప్తిగా ఉన్న సీత వారిని శపించింది. ఫాల్గు నది ఇక నుండి గయా వద్ద పాతాళంలో మాత్రమే ప్రవహిస్తుందని, ఆవు నోరు అపవిత్రంగా మారుతుందని, గయాలో ఒక్క తులసి మొక్క కూడా ఉండదని, బ్రాహ్మణుడు ఎప్పటికీ సంతృప్తి చెందకుండా దురాశతో ఎల్లప్పుడూ ఆకలితో ఉంటాడని శపించింది. కానీ నిజం చెప్పిన మర్రి చెట్టుకు మాత్రం అమరత్వం ప్రసాదించింది. అందుకే గయాకు వెళ్లే వారందరూ AkshayaVat వద్ద, అంటే ఆ మర్రి చెట్టు వద్ద పిండ ప్రదానం చేస్తారు. మా వివరణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీ ప్రేమే మాకు శక్తి. అందరూ కామెంట్ చేయండి. జై శ్రీ SitaRam.